వేదిక మీద ఉన్న పెద్దలు శివాజీ తల్లావజ్జులు గారు, అంబటి సురేంద్రరాజు గారు, ఘంటసాల నిర్మల్ గారు, కవి సిద్ధార్థ్ గారు, కవి యాకూబ్ గారు, అనిల్ డాని, ఇంకా వేదిక ముందున్న పెద్దలు పిన్నలు అందరికీ నమస్కారం. నిజానికి ఈ కవితా సంపుటిని మా నాన్నగారు ఉన్నప్పుడే తీసుకురావాల్సింది నేను. ఎందుకంటే నన్ను కవిత్వం రాయమని ప్రోత్సహించింది మా నాన్నగారే. మా నాన్నగారు పద్య కవిత్వం రాస్తూ ఉండేవారు. నేను కూడా చిన్నప్పటి నుండి చిన్న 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 కవితలు, చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ రాస్తూ ఉండేదాన్ని. కానీ అంత ఫ్రీక్వెంట్గా అయితే రాసేదాన్ని కాదు. నేను సీరియస్గా కవిత్వం రాయటం మొదలుపెట్టింది మాత్రం 2011, 2012 ఆ ప్రాంతం నుంచే రాయటం మొదలుపెట్టాను. సరిగ్గా అదే సమయంలో నేను కోటి మ్యూజిక్ కాలేజీలో సంగీతం నేర్చుకోవటానికి చేరాను. ఒక పక్క ఇంటి బాధ్యతలు, అటు సంగీతం ఇటు సాహిత్యం అన్నీ బ్యాలెన్స్ చేయగలనో లేదో అని అనిపిస్తూ ఉండేది. ఎందుకంటే సంగీతం సాహిత్యం రెండు కూడా రెండు మహాసముద్రాలు. ఒక ఫస్ట్ ఇయర్ పూర్తవంగానే, మ్యూజిక్ ఫస్ట్ ఇయర్ పూర్తవంగానే మా మేడంకి చెప్తూ ఉండేదాన్ని, మేడం ఇంట్లో అవ్వట్లేదు, నేను సంగీతం మానేస్తాను అని. అలాగే మా నాన్నగారికి కూడా చెప్తూ ఉండేదాన్ని, నాన్న నేను రాయటం అవ్వదము, నా వల్ల ఏ పని కాదము కవిత్వం రాయటం అని. అలా ఇద్దరికీ చెప్తూ ఉంటే వాళ్ళు నన్ను ప్రోత్సహిస్తూ ఉండేవాళ్ళు. అలా అలా నేను కంటిన్యూ చేస్తూ 2019లో నా మ్యూజిక్లో డిప్లొమా కంప్లీట్ చేశాను. తర్వాత ఇన్ని రోజుల తర్వాత 2012లో నా మొదటి కవితా సంపుటి అనుమంద్రం అచ్చు వేసుకున్నాను. నిజానికి సంగీతానికి సాహిత్యానికి ఎండ్ అంటూ ఏమీ ఉండదు. అవి మనం చేసుకుంటూ పోవటమే, నేర్చుకుంటూ పోవటమే, తద్వారా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ పోవటమే అని నేను భావిస్తూ ఉంటాను. ఇక సాహిత్య విషయానికి వస్తే మా నాన్నగారు ప్రోత్సహించినప్పుడల్లా కూడా నాకు లోపల కొంచెం భయంగా ఉండేది. ఎందుకంటే సాహిత్యం అంటే జ్ఞానంతో కూడుకున్నది, ప్రతిభతో కూడుకున్నది, ఇది నేను చేయగలనో లేదో. అది కాకుండా నాకు మొదటి నుంచి కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కొంచెం తక్కువే. అదే కాక మా నాన్నగారు ఏం చెప్పేవారంటే, నువ్వు కవిత్వం రాస్తున్నావంటే ఉత్తనే రాయటం కాదు, పుస్తకాలు బాగా చదవాలి. పుస్తకాలు చదవటం వల్ల నీకు భావ విస్తృతి, భాషా విస్తృతి రెండు కూడా పెరుగుతాయి. అలా కాకుండా నువ్వు ఉత్తనే రాస్తున్నావు అంటే అలాగే ఉంటుంది కవిత్వం కూడా అని చెప్పేవారు. సరిగ్గా అదే సమయంలో నాకు కవి సంగమం పరిచయం అయింది. కవి సంగమంలో సీనియర్స్ రాసిన వ్యాసాలు మా జూనియర్ కవులకి చాలా ఉపయోగపడ్డాయనే చెప్పచ్చు.
ఆ తర్వాత యాకూబ్ సార్ కూడా నన్ను కవిసంగమం 6th మీట్లో కవితా పఠనానికి పిలిచారు. చాలా తొందరగానే పిలిచారని చెప్పాలి. ఆ తర్వాత నేను మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు యాకూబ్ సారు ఫోన్ చేసి, అమ్మ ఈ మధ్యకాలం రాస్తున్న వాళ్ళలో కవిత్వం బాగా రాయగలవు అని నేను నమ్ముతున్న వాళ్ళలో నువ్వు కూడా ఒకదానివి, రాయి మానకు అని చెప్పారు. అలాగే శిలాలలిత మేడం కూడా కనిపించినప్పుడల్లా ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు. ఇక ఆ తర్వాత మన ప్రయత్నం లేకుండా ఎక్కడి నుంచైనా మనకు ఒక సహాయం వచ్చింది అంటే నేను అది భగవంతుడి నుంచి వచ్చిన సహాయంగా నేను అనుకుంటాను. అలాంటి సహాయం నేను సురేందర్ రాజు సార్ నుండి పొందాను. తర్వాత ఈ పుస్తకం వేయటంలో కూడా సురేందర్ రాజు సార్, ఊర్మిళ మేడం నాకు చాలా హెల్ప్ చేశారు. ఇక ఈ పుస్తకం వేయటంలో కానీ, తర్వాత ఈ సభ నిర్వహించటంలో కానీ చాలామంది నాకు సాయం చేశారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నేను మర్చిపోతాను, పేర్లు మర్చిపోతానని రాసుకొచ్చుకున్నాను. ఒకసారి నేను చదువుతాను అది. రవీంద్ర భారతిలో పుస్తకావిష్కరణ సభ పెట్టుకోవటానికి వెంటనే అనుమతించి ఈ కార్యక్రమం చేసుకోవటానికి అనుమతిచ్చిన మామిడి హరికృష్ణ గారికి, నా పుస్తకానికి ముందు మాటలు రాసిన అంబటి సురేంద్రరాజు గారు, కవి యాకూబ్ గారికి, ఎప్పుడు మాట్లాడినా ఎంతో ఆత్మీయంగా మాట్లాడుతూ నా కవితలకి బొమ్మలు గీసిన తల్లావజ్జల శివాజీ గారికి, అలాగే అడగంగానే సభకు రావటానికి ఒప్పుకుని నా పుస్తకం మీద తమ ఆత్మీయ స్పందన తెలియజేసిన ఘంటసాల నిర్మల్ గారికి, కవి సిద్ధార్థ గారికి, విజయవాడ నుంచి వచ్చి తనే చొరవ తీసుకుని సలహాలు సంప్రదింపులు చేసి సభా కార్యక్రమం విజయవంతంగా నిర్వహించిన అనిల్ డానీకి, వేర్వేరు సందర్భాల్లో నన్ను ప్రోత్సహించిన లేదా నాకు హెల్ప్ చేసిన కవి సంఘం మిత్రులు, సాహిత్య మిత్రులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మోహన్ ఋషి, శివరామకృష్ణ పెన్నా సార్, అనిల్ డానీ, లోగేంద్ర పిళ్ళై గారు, తెలుగు వెంకటేష్, శ్రీనివాస్ ఈడూరి గారు, నాగరాజ్, అరుణ, రాకేష్. నా కవితలకు మొదటి పాఠకులు, నా పాటలకు మొదటి శ్రోత అయిన మా మామయ్య గారు రాళ్లబండి నరసింహారావు గారు ఈ సభకి రాలేకపోయారు. జోధ్పూర్లోని మా అత్తయ్య గారితో ఉండటం వల్ల, అంటే ఆవిడ విడిచి వచ్చే పరిస్థితి లేదు, నేను అక్కడే ఉండటం వల్ల ఈ సభకి రాలేకపోయారు. ఆయనకు కూడా నేను ఫస్ట్ thanks చెప్పుకోవాలి. ఈ సభ విజయవంతంగా జరగటానికి హెల్ప్ చేసిన మిత్రులు భారతి, మాధవి, సత్యవాణి, మధు, మా ఆడపడుచు సుధారాణి, తర్వాత మల్లిక గారు, తర్వాత జగదంబ గారు, నీలిమ విఎస్ రావు గారు, ఇంకా రాఘవేంద్రరావు గారు, వీళ్ళందరికీ కూడా చాలా thanks.
నిజానికి సాహిత్యంతో కానీ సంగీతంతో కానీ ఎటువంటి సంబంధం లేకపోయినా నన్ను ప్రోత్సహిస్తున్న మా వారు హరప్రసాద్ గారికి, నాలాగే ఈ రెండు మహాసముద్రాల మీద కాళ్ళు పెట్టిన అక్క రుక్మిణి, తమ్ముడు సమీర్కి, వీళ్ళు నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూనే ఉంటారు. నా పుస్తకాన్ని అందంగా తీర్చిదిద్దిన బంగారు బ్రహ్మం గారికి, ఇంకా ఈ పుస్తకావిష్కరణలో ఉత్సాహంగా పాల్గొన్న పిల్లలు సాహితీ, అపూర్వ, ప్రహర్షిత, సాయితేజ, సత్యాలకి, సభకు విచ్చేసిన సాహితీ మిత్రులకి, బంధువులకి, ఆప్తులకి అందరికీ ధన్యవాదాలు. Thank you so much.